కొందరి జీవితాలు చరిత్రలో చరిత్రగా లిఖించబడతాయి. అలా లిఖించబడిన చరిత్రే ప్రవీణ్ పగడాలన్నయ్య గారి జీవిత చరిత్ర. బ్రతుకుండగా విరామము లేకుండా సేవ చేశాడు. చనిపోయిన రోజు నుండి ఈ క్షణం వరకు చేస్తూనే ఉన్నాడు. ఇంకా ఎంతకాలం చేస్తాడో తెలియదు. కానీ బాధాకరమైన విషయం ఏంటి అంటే, ఈ విషయం తెలిసిన తర్వాత నుండి కనీసం మంచినీళ్ళు తాగాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. అదేంటో తెలుసా? బ్రతికి ఉండి ఉంటే ఈరోజు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈ పాటికి ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టులో మెట్లు ఎక్కుతూ ఉండాలి. ఎందుకో తెలుసా? నీ తరపున, నా తరపున, మీ బిడ్డల తరపున, మీ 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 బిడ్డల భవిష్యత్తు తరపున, క్రైస్తవ ప్రపంచ భవిష్యత్తు తరపున రెండు వేల ఇరవై రెండులో కోర్టులో, సుప్రీంకోర్టులో కేసేశాడు. ఏ లాయర్ను పట్టుకున్నా ఏం జరుగుతుందో అన్న భయంతో, ఏ లాయర్ను పెట్టుకున్నా అది ఓడిపోతామేమో, నా క్రైస్తవ ప్రపంచానికి అన్యాయం జరుగుతుందేమో అన్న ఆలోచనతో తనే లాయరుగా మారిపోయాడు. తనే లాయరుగా మారిపోయి ఆ రోజు నుండి చనిపోయిన రోజు వరకు పరిశీలిస్తూ పరిశీలిస్తూ భారతదేశ చరిత్రను తిరగవేశాడు. సుప్రీంకోర్టులో ఈరోజు పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు తన వాదనను క్రైస్తవ ప్రపంచం తరపున వినిపిద్దామని అనుకుంటే ఎంత విచిత్రం అంటే, ఎంత బాధాకరమైన విషయం అంటే, బ్రతుకుండి కోర్టులో ఆయన వాదించాల్సిన రోజు ఆయన మరణము గురించి ఇదే రోజే కోర్టులో వాదన జరుగుతూ ఉంది కేఏ పాల్ గారి ద్వారా. ఏం చెప్పాలి, ఇంతకంటే ఏం చెప్తాం? చరిత్ర మర్చిపోతాం, క్రైస్తవ ప్రపంచం చరిత్రను మర్చిపోదు, గుర్తుపెట్టుకోండి. అందుకే నేను అంటున్నది ఏంటంటే నేను అంటున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబంలో మీ ఇంట్లో ఒక ప్రవీణ్ అన్న లాంటి బిడ్డ పుట్టాలని కోరుకోండి. ప్రవీణ్ అన్న లాంటి బిడ్డ మనస్తత్వం, మానవ విలువలు కలిగిన మనిషి పుట్టాలని కోరుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, చరిత్రను తిరగ చరిత్రను క్రైస్తవ చరిత్రను తిరగవేస్తే ఒక వీరుడు పోతే వెయ్యి మంది వీరులు పుడతారు, గుర్తుపెట్టుకోండి. ఒక్క వీరుణ్ణే లేకుండా చేయగలుగుతారు. ఆ ఒక్క వీరుడు పోవటం వల్ల వెయ్యి మంది వీరులు పుట్టుకొస్తారు. ఎంతకంటే ఏం చెప్పలేనండి. బ్రతుకుండగా ఈరోజు బ్రతుకు ఉండుంటే ఆయన తన వాదన క్రైస్తవ ప్రపంచం తరపున వినిపించాలి. కానీ ఆయన చావును గురించి ఈరోజు వినిపించాల్సి వస్తుంది.